Mangalagiri Kupparao colony యూపీహెచ్సిలో super GST super savings పై అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో M L C Panchumarthi Anuradha, Swachhandhra corporation director Arudra Bhulakshmi, commissioner Aleem Basha, additional commissioner Shakuntala, T D P నాయకులు పడవల మహేష్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ముఖ్యంగా ఆరోగ్యానికి సంబంధించి వస్తే సాధారణ మందులు పన్నెండు నుంచి ఐదు పర్సెంట్ తగ్గినాయి. ప్రాణరక్షక మందులు కూడా అంతే. ప్రాణరక్షక మందులు ఇదివరకు పన్నెండు పర్సెంట్ ఉంటే జిఎస్టీ పన్ను ఇప్పుడు జీరో పర్సెంట్ అయింది. టెస్టింగ్ కిట్లు పన్నెండు పర్సెంట్ ఉంటే ఐదు పర్సెంట్ అయింది. అలాగే వైద్య ఆకో ఆక్సిజన్కి సంబంధించి పద్దెనిమిది పర్సెంట్ ఉంటే ఐదు పర్సెంట్కి తగ్గించడం జరిగింది. ఇలాగ మందుల మీద, అట్లాగే కంటి విషయాల మీద, అన్ని విషయాల్లో కూడా కంటి అద్దాల మీద కానీ, కంటి పరీక్ష సేవల మీద కానీ, పరికరాల మీద కానీ, ఇట్లాగ డయాగ్నోస్టిక్ కిట్లు కానీ, ప్రాణరక్షక మందులు కానీ, అట్లాగే ఫిట్నెస్ సెంటర్లు కానీ, ఇట్లా అన్నిటి మీద కూడా గణనీయంగా పన్ను తగ్గడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజలు లబ్ధి చేకూరాలి, వాళ్ళకి తక్కువ సాధ్యమైనంత వరకు తక్కువ ఖర్చుతో మరి వైద్య సేవను అందించాలనే ఉద్దేశంతో ముఖ్యంగా నారా లోకేష్ గారి యొక్క కృషి గణనీయమని చెప్తూ వారికి ఈ సందర్భంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను.
జిఎస్టి సూపర్ సక్సెస్ పేరుతో ఈ రోజున mangalagiri యూపీహెచ్సిలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వైద్యానికి సంబంధించి అనేక రకాలుగా జిఎస్టీని తగ్గించడం జరిగింది. ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజున నిత్య జీవితంలో వైద్యానికి సంబంధించి ప్రతి ఇంట్లో ఉన్న నలుగురికి కూడా వైద్యం కావాల్సిన పరిస్థితులు ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో ప్రతిరోజు మెడిసిన్ కొనుక్కోవడం కానీ, అనేక రకాల టెస్టులు చేయించుకోవడం కానీ, వీటన్నిటి ద్వారా ఎంతో ఖర్చుతో కూడుకున్న విషయం. వాటన్నిటి నుంచి ఈ రోజున ఊరట కలిగించాలన్న ఉద్దేశంతో కూటమి నాయకులు జిఎస్టీని తగ్గించి ప్రజల జీవితాల్లో కొంత ఊరటను కల్పించారు. ప్రజలందరూ కూడా దీనివల్ల ఎంతో లబ్ధి పొందుతారు. ఈ జిఎస్టీ వైద్య విధానంలోనే కాకుండా అన్ని రకాలుగా నిత్యావసర సరుకులు కానివ్వండి, బైక్, ఎలక్ట్రిక్ వాహనాలు కానివ్వండి, ఎలక్ట్రిక్ వస్తువులు కానివ్వండి, ఇలా నిత్య జీవితంలో ఏదైతే అవసరం ఉందో వాటన్నిటి మీద జిఎస్టీని తగ్గించి ప్రజలకి చేరువ చేశారు. ఏదైనా వస్తువు కొనుక్కోవాలంటే జిఎస్టీతో భయంతో ప్రజలు కొనుక్కోలేని పరిస్థితుల్లో ఈ రోజున ఆ భయాన్ని తగ్గించి వాళ్ళ జీవితాల్లో ఆర్థిక స్థితిగతులు మెరుగుపడేలాగా చర్యలు తీసుకోవడం నిజంగా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు. అలాగే మోడీ గారికి కూడా ధన్యవాదాలు.
సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్లో భాగంగా mangalagiri అర్బన్ హెల్త్ సెంటర్లో ఈ రోజున కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఏదైతే జిఎస్టీ వల్ల మనకేమి లాభం ఉంటుందనే సామాన్యులకు అవగాహన కోసం ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం, ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా భారీగా జిఎస్టీని తగ్గించడం, దానివల్ల ఒక రూపాయి మందు బిళ్ళ నుంచి దరిదాపుగా లక్షల రూపాయలు ఖర్చు పెట్టే మందులు దాకా ప్రతి వస్తువు మీద కూడా పన్నెండు శాతం ఉన్న పన్నెండు శాతం ఉన్న జిఎస్టీని కొన్ని మందుల మీద, కొన్ని రకాల వైద్యాల మీద జీరోగా, కొన్ని రకాల ఫైవ్ ఫైవ్ పర్సెంట్గా, అంటే దరిదాపుగా మనం ఒక ఐదు వేల రూపాయలు జిఎస్టీ కడతా ఉన్నామంటే దాంట్లో పదమూడు వందల రూపాయలు సేవింగ్ ప్రతి వ్యక్తికి అయ్యే విధంగా తీసుకో నిర్ణయం తీసుకున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, కూటమి గవర్నమెంట్కి కూడా.